హలో అండి, మంచి మునగాకుతోటి టిఫిన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎలా చేస్తానో. మునగాకుని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. క్యారెట్ ఒకటి తురుముకోండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనము టిఫిన్కి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తీసి పెట్టుకుంటే దానిలో కొంచెం పిండి తీసుకొని క్యారెట్ తురుము, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్న మునగాకు, పచ్చిమిర్చి, సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత బాండలు పొయ్యి మీద పెట్టి బాండలు బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా కొంచెం కాగిన తర్వాత ఇది మంచి స్పాంజ్ లాంటి అట్టులాగా పోసుకోండి. చూడండి నేను ఎలా పోస్తున్నానో అలా చేయండి మీరు కూడా. మునగాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ఎప్పుడు కూరైనా అంటే తినటానికి బోర్ కొడుతుంది కదా, అలా కాకుండా ఒక్కోసారి ఇలా కూడా ట్రై చేయండి. మునగాకుని ఎలా తిన్నా కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. అందుకని తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పోసిన తర్వాత సిమ్లో పెట్టి బాగా కాలనివ్వండి. ఎర్రగా కాలాలి, అలా కాలితేనే టేస్ట్ బాగా వస్తుంది. చూడండి ఇదిగో ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకొని అటువైపు కూడా బాగా కాలనివ్వండి. అలా కాలిన తర్వాత తీసుకొని మన పల్లీ చట్నీతోటి కనుక తింటే చాలా బాగుంటుందండి టేస్టు. మనకి మునగాకు వల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఇలా కూడా వస్తాయి, ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మీకు తెలియదని కాదు, తెలిసిందే, కానీ మునగా